Hi friends, Gogisetti Subbarao, మీ సైకాలజిస్ట్. మనలో ఎక్కువగా మానసిక సమస్యలు, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావటానికి కొన్ని కారణాలు ఏంటంటే, మనం ఎక్కువగా ఆలోచించటం, బాగా డీప్గా థింక్ చేస్తూ ఉంటాం ప్రతి దాని గురించి. సరైన పోషకాహారం తీసుకోము, కరెక్ట్ డైట్ మెయింటైన్ చెయ్యము, మనం యాక్టివ్గా ఉండము, అంటే చురుగ్గా యాక్టివ్గా ఉండము. ఉండకపోవటం వలన మళ్ళీ ఎప్పుడో పాతవి జరిగిన వాటిని ఎప్పుడు తలుసుకుంటూ వాటినే పాత విషయాలే గుర్తు తెచ్చుకుంటూ అప్పుడు అలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండేది, అలా ఎప్పుడూ ఇలాంటి థింకింగు, మనకి పాజిటివ్గా జరిగేవి కాకుండా నెగిటివ్ థింకింగ్ ఎక్కువ, ఇలాంటి ఎక్కువగా థింక్ చేస్తూ ఉండటం వలన ప్రతికూల ఆలోచనలు, మన అనుకూల ఆలోచనలు కాకుండా ప్రతికూల ఆలోచనలు ఎక్కువగా చేయటం వలన మనకి ఎక్కువ మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనం సరైన ఆహారం తీసుకున్నప్పుడు, మనం సరైన పర్ఫెక్ట్ డైట్ మన బాడీకి అందనప్పుడు బాడీ యాక్టివ్గా ఉండదు. బాడీ యాక్టివ్గా లేనప్పుడు మన బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు. బ్రెయిన్ యాక్టివ్గా లేనప్పుడు మనం ఏదన్నా పని చేసినా, ఎవరితోన్నా మాట్లాడాలన్నా కానీ వాళ్ళతో యాక్టివ్గా కమ్యూనికేట్ చేయలేమన్నమాట. కాబట్టి ఇక్కడ ముందు మనం సరైన ఆహారం తీసుకోవాలి, పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోవాలి, బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేయాలి. మళ్ళీ మనం ఎప్పుడు యాక్టివ్గా పొద్దున్న మార్నింగ్ లేచినామంటే యాక్టివ్గా వాళ్ళు ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇది చేస్తాను, దీని తర్వాత అది చేయాలి, దాని తర్వాత ఇది చేయాలి అనాలి. కానీ మళ్ళీ ఇవన్నీ చేయాలా, ఇది చేయాలి, ఇది చేయాలని డిమ్ముగా డిప్రెషన్గా ఉండకూడదు అనమాట. కాబట్టి యాక్టివ్గా ఉండాలన్నమాట. అది చేయగలను, ఇది చేయగలను, అది చేస్తాను, దీని తర్వాత ఇది చేయాలి, దీని తర్వాత ఇది, ఓకే నెక్స్ట్ నెక్స్ట్ అని ఎప్పుడైతే యాక్టివ్గా మనం ఆలోచిస్తూ చేసుకుంటూ వెళ్ళిపోతామో మనం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ బారిన పడకుండా ఉంటాం. అలాగే ఆలోచనలు, మన ఆలోచన విధానము ప్రతికూల ఆలోచనలు, అనుకూల కాకుండా ప్రతికూల, ఎప్పుడు నాకు ఇది జరిగిద్దేమో, అది జరిగిద్దేమో, ఇది జరగకుండా ఉంటే బాగుండు, అనవసరంగా మనకి ఇలాంటివి జరుగుతున్నాయి, నాకే జరుగుతున్నాయి అని ఇట్లా నెగిటివ్ ఆలోచనలు ఆలోచించటం వలన కూడా మనం యాక్టివ్గా ఉండము. యాక్టివ్గా ఉండనప్పుడు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే జరిగిపోయిన వాటిని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. జరిగిపోయిన వాటిని గురించి ఆలోచించి ఆలోచించి నాకే జరిగింది, అసలు ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండేది కదా, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పేసి ఎప్పుడు పాత విషయాన్ని గుర్తెచ్చుకుని గుర్తెచ్చుకుని బాధపడుతూ బాధపడుతూ ఉండటం వలన ప్రజెంట్ వాస్తవంలో ప్రాక్టికల్గా రియాలిటీలో నువ్వు బతకటం అనేది మర్చిపోతావు అనమాట. రియాలిటీలో ఎప్పుడైతే మనం బతుకుతూ ఉంటామో, రియాలిటీని ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి ఇవాళ నేను ఇది చెయ్యాలి, చేయాల్సిందే, పాతది పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేయాలో అది అని ఎప్పుడైతే వాస్తవంలో బతుకుతామో, ఎప్పుడైతే వాస్తవికంగా ఆలోచిస్తామో మనం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు అయిపోయిన వాటి గురించి ఎప్పుడూ ఆలోచించకుండా ప్రజెంట్ వాస్తవంలో బతకటం నేర్చుకోవటం, మంచి హెల్దీ ఆహారం, బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేయటము, మళ్ళీ ఎప్పుడు ఒకే విషయం కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయటం, రకరకాల విషయాలు ట్రై చేయటం వలన కూడా మనం కొత్తగా చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మనం పాత వాటిని ఎప్పుడు గుర్తు తెచ్చుకోకుండా వాస్తవంలో బతకటం, ప్రతికూల ఆలోచన కాకుండా అనుకూల ఆలోచనలు చేసుకోవటం, సరైన ఆహారం తినటము, ఇలాంటి చేయటం ద్వారా మీరు యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్గా ఉండటం వల్ల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రాకుండా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట.